సో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఎంతో రుచికరమైనటువంటి చామగడ్డ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అవి ఉడకబెట్టుకొని వాటి మీద ఉన్న లేయర్స్ అన్నీ తీసేసి ఇలా వైట్గా చేసుకోవాలి. చేసుకున్న వాటికి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి ఇలా. తర్వాత ఒక బాండి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ఏవైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటోలు అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తాలింపులో వేసుకోవాలి అన్నీ. అలా అన్నీ ఒకదాని వెనక ఒకటి వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ సపరేట్ ఉంటుంది. సో అన్నీ వేసుకొని బాగా గరిటెలో మిక్స్ చేసుకోవాలి. దాంట్లోకి కొత్తిమీర, కరివేపాకు అలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా ఆయిల్ అనేది పైకి తేలేదాకా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. దాని తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. దాంట్లో కాసేపు మగ్గనివ్వాలి. సో మనం చింతపండు పులుసు ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇంకో పక్కకు అన్నం ప్రిపేర్ చేసుకోండి, ఏమవుద్ది. సో అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మంచిగా బాగా పీసెస్కి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. గ్రేవీని మొత్తం పీసెస్కి పట్టేటట్టు. సో కాసేపు ఆవిరిలో ఉడికించిన తర్వాత దాంట్లోకి కారం, సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కింద అడుగు అంటుకుంటుంది అని చెప్పేసి ఏం భయపడకండి, it's okay. అది చారు వేసిన తర్వాత సెట్ అయిపోద్ది, ఏం కాదు. బట్ టేస్ట్ మాత్రం మద్దిరిపోద్ది చారు వేసిన తర్వాత. ఆ స్మెల్ అయితే పీక్స్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరైతే. సో అట్లా బాగా పీసెస్కి పట్టేటట్టు మంచిగా ఉడకబెట్టుకోవాలి. చూడండి ఎలా ఉడుకుతుందో. సో అట్లా ఉండాలన్నమాట. Thank you.